హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to our channel Narenandu vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. అందుకోసం పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు టెంపుల్కి బయలుదేరేసాము. సో బైక్లో అయితే వెళ్తున్నాము. బైక్లో వెళ్తూ చిన్న వీడియో షూట్ అయితే చేశానండి. సో మా హస్బెండ్కి అయితే తెలియదు <laughs> నేను ఇలా వీడియో తీస్తున్నానని. సో వీడియో తీస్తూ మేము గుడికి అయితే బయలుదేరేసాము. సో గుడి దగ్గరకు వచ్చేసామండి. సో ఇదేనండి గుడి, మీకు మొత్తం చూపిస్తాను. ధ్వజస్తంభం దగ్గర అయితే నిల్చొని వీడియో తీస్తున్నానండి. సో చూసారు కదా, ఇదేనండి గుడి. ఇప్పుడు అయితే నంది దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని వచ్చేసామండి. ముందు నంది దగ్గర పూజ చేసుకొని నంది వారి దగ్గర ఆశీస్సులు తీసుకొని అయితే గుడి లోపలికైతే వెళ్ళిపోయాము. వెళ్ళగానే ముందు వినాయకుని దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని వెళ్ళామండి. వినాయక స్వామికి పూజ చేసి అలాగే వినాయకుని దగ్గర ఆశీర్వాదం తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. సో అమ్మవారి దగ్గర కూడా పూజ చేసి అమ్మవారి దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నామండి. మా ఊరి అమ్మవారు చాలా స్పెషల్ అండి. ఎంత బాగా అలంకరించారో చూడండి. ఆ తర్వాత శివుని దగ్గరికి వెళ్ళిపోయి ఆయన ఆశీర్వాదం కూడా తీసుకుందామని వెళ్ళిపోయామండి. వారి దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు తీసుకున్నాము. సో చూశారు కదా, మా ఊరి శివలింగం ఎంత బాగుందో చూడండి. ఎంతగా ఘనంగా అలంకరించారో. సోమవారం సోమవారం విశేషమైన పూజలు అయితే జరుగుతాయండి. ఎంతో ఘనంగా జరుగుతాయి. అన్నదానం ప్రసాదాలు కూడా వడ్డిస్తారండి. సో చూసారు కదా, సో మాకైతే ప్రసాదం అయితే తెచ్చేసుకున్నాము. సో ప్రసాదం టేస్ట్ చేయడానికి అయితే వచ్చేసామండి. సో ఇదిగోండి ప్రసాదము. ఇంతేనండి వీడియో. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.